నమస్తే, MTV telugu digital media. ఎన్నికలు పూర్తయ్యాయి, రాజకీయ పార్టీలు రెస్ట్లోకి వెళ్ళారు. కానీ అధికారం వస్తుంది, మళ్ళా వైఎస్ఆర్సీపీ అధికారంలో రావడం ఖాయమనేది వైఎస్ఆర్సీపీ అధినాయకత్వం బలంగా నమ్ముతుంది. దానికి తగ్గట్టుగానే ఏర్పాట్లు కూడా చకచకా చేసుకుంటున్నారు. ప్రమాణ స్వీకారం ఏర్పాట్లతో పాటు కొత్త మంత్రివర్గం ఎవరుండాలి, 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ విజయం సాధించిన తర్వాత జూన్ 9న జరిగే ప్రమాణ స్వీకారంలో జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేయడంతో పాటు ఆయనతో పాటు ఎంతమంది మంత్రులు ప్రమాణ స్వీకారం చేయాలి, ఎవరికి ప్రాధాన్యత ఇవ్వాలనేది వైఎస్ఆర్సీపీ అధినాయకత్వం అంచనాలు రూపొందిస్తున్నట్టు తెలిసింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు జిల్లాల ఎన్నికల ప్రచారాల్లో తిరిగినప్పుడు కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో అభ్యర్థులకి బహిరంగంగానే హామీలు ఇచ్చారు. ఒకటి, తూర్పుగోదావరి జిల్లా పిఠాపురంలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా వంగా గీతా గారిని గెలిపిస్తే డిప్యూటీ సీఎంగా ఇస్తున్నానని చెప్పి ప్రకటించారు. మరి దీంతో ఒక డిప్యూటీ సీఎం పూర్తయినట్టే. మరి 2019లో 5 డిప్యూటీ సీఎంలు ఇచ్చారు. ఇప్పుడు కాపు సామాజిక వర్గానికి ఉభయ గోదావరి జిల్లాల కోట డిప్యూటీ సీఎం హోదా పూర్తయినట్టే. ఒకవేళ వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదంతా జరిగేది కాబట్టి హామీ ఇచ్చారు పిఠాపురంలో. మరి వంగా గీతా గారు గెలిస్తే ఖచ్చితంగా డిప్యూటీ సీఎం అవడం ఖాయం అనేది జగన్ గారు చెప్పిన పార్టీ అధినేతగా చెప్పారు కాబట్టి ఆ పార్టీ అధికారంలోకి వస్తే జరిగే ప్రక్రియ అది. మరి అదేవిధంగా చంద్రబాబు గారు పోటీ చేసిన కుప్పం నియోజకవర్గంలో భరత్ బీసీ నాయకుడు, మరి ఆయన్ని ఎమ్మెల్సీని చేశాడు. 2019లో చంద్రబాబు గారి మీద పోటీ చేయించారు, ఓడిపోయారు. మళ్ళీ 2024 ఎన్నికల్లో కుప్పంలో భరత్ చంద్రబాబు గారి మీద పోటీ చేశారు. మరి ఆయన గెలుపు ఖాయమని చెప్పి ప్రచారం అయితే విస్తృతంగా జరుగుతుంది రాష్ట్రం అంతా. మరి ఏంటి, చంద్రబాబు నాయుడు గారు ఓడిపోవడం అంత ఈజీయా, అంత తేలికైన పని, సాధ్యపడుతుందా అనేది రాష్ట్రం అంతా చూస్తుంది. కానీ కుప్పంలో మాత్రం మరి వైఎస్ఆర్సీపీ చాలా బలంగా ఉందని లోకల్ బాడీస్ కానీ కౌన్సిల్ కానీ స్థానికంగా ఉన్న ప్రజానీకం అంతా కూడా సైకిల్ కాకుండా ఫ్యాన్కే మొగ్గు చూపారని ప్రచారం జరుగుతున్న తరుణంలో సర్వేలన్నీ కూడా కుప్పంలో చంద్రబాబు గారు వర్సెస్ భరత్ అంటే టీడీపీ వర్సెస్ వైఎస్ఆర్సీపీ మధ్య 50-50 ఛాన్సెస్. అంటే ఒక మాజీ ముఖ్యమంత్రి ఎన్నో ఏళ్లుగా కుప్పంలో గెలుపొందుతున్న చంద్రబాబు నాయుడు గారు ఈసారి ఓటమి అంచుల్లో ఉన్నారా, ఓటమి ఖాయమేనా అనే ప్రచారం అయితే విస్తృతంగా జరుగుతుంది. నిజంగా చంద్రబాబు గారు ఓడిపోతే రాష్ట్రంలో, దేశంలో కూడా పెద్ద చర్చకు దారితీస్తుంది. ఒకవేళ ysrcp అభ్యర్థి భరత్ అనే వ్యక్తి గెలుపొందితే రాష్ట్రంలో ఒక అట్రాక్టివ్ పాయింట్, ఒక ఆకర్షణ శక్తిగా ఒక రాజకీయాల చరిత్రలో నిలిచిపోతాడు ఆ భరత్. మరి రాజకీయాల్లో చరిత్ర నిలిచిపోవడమే కాదు, ఒక రికార్డు, ఒక ట్రాక్ రికార్డు అనమాట. చంద్రబాబు గారు లాంటి 40 సంవత్సరాల అనుభవం కలిగిన రాజకీయ నాయకుడిని ఓడించారని ఒక ట్రాక్ రికార్డు ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కానీ ఆ పరిస్థితి వస్తుందా? ఒకవేళ అలాంటి పరిస్థితి వస్తే జగన్ గారు మంత్రివర్గంలోకి మరి భర్తను తీసుకోండి అని చెప్పి కుప్పంలో ప్రచారంలో జగన్ గారు చెప్పారు. ఆ విధంగా భర్తని కూడా మంత్రివర్గంలో తీసుకునే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా రాజమండ్రి నుండి మార్గాని భరత్ సినిమా రంగంలో ఉన్నారు, బీసీ నాయకుడు, గౌడ సామాజిక వర్గం చెందిన నాయకుడు. మరి రాజమండ్రిలో ఎంపీగా పోటీ చేసి గెలిచారు 2019లో. మళ్ళీ 2024 ఎన్నికల్లో రాజమండ్రి అర్బన్ ఎమ్మెల్యేగా పోటీలో ఉన్నారు. ఒకవేళ గెలిస్తే, మార్గాని భరత్ గెలిస్తే ఆయన కూడా మంత్రివర్గాన్ని తీసుకుంటా అని చెప్పి హామీ ఇచ్చిన సందర్భం. అంటే ఈసారి టాప్ ప్రయారిటీ బీసీలకి, అంటే షెడ్యూల్ క్యాస్ట్ బీసీలకి మంత్రివర్గాల్లో ప్రయారిటీ ఇస్తున్నారు. ఖచ్చితంగా మరి కాపు కోటాలో వంగ గీతా గారని చెప్పి అనౌన్స్ చేశారు. మరి బీసీల్లో కుప్పం నుంచి ఒకవేళ భర్త గెలిస్తే భర్తకి మంత్రివర్గంలో స్థానం పక్కాగా ఉంటుంది అంటున్నారు. మరి అదేవిధంగా రాజమండ్రిలో మార్గాని భరత్ గెలిస్తే ఆయనకు కూడా మంత్రివర్గంలో స్థానం ఉంటుందని చెప్పి అనేది ప్రచారం జరుగుతుంది. మరి ఎదురుతిరిగి ఉత్తరాంధ్ర జిల్లాల్లో సీనియర్స్గా ఉన్న మరి బొత్స సత్యనారాయణ గారు పక్కాగా ఆయన మంత్రివర్గంలో స్థానం పక్కాగా ఉంటుందనేది అందరూ తెలిసిన విషయమే. కొత్తగా కృష్ణా జిల్లాలో కూడా మరి కొత్తగా గెలిచే అభ్యర్థులు మరి బీసీలు ఎవరున్నారు, బీసీలకు ప్రయారిటీ. అదేవిధంగా మరి బందర్లో పేర్ని నాని గారి కుమారుడు పేర్ని కిట్టు, మరి ఆయన కూడా యువకుడు, ఫస్ట్ టైం ఎమ్మెల్యే, ఒకరైతే ఫస్ట్ టైం ఎమ్మెల్యే అవుతాడు. మరి యువకుల్ని ఎంకరేజ్ చేయాలనుకుంటే, కాపు కోటాలనుకుంటే పేర్ని కిట్టుకు కూడా అవకాశం ఉంటుందని ఒక ప్రచారం జరుగుతుంది. మరి అంతేకాకుండా రాయలసీమ జిల్లాల్లో మరి ఎస్సీ సామాజిక వర్గాలకు చెందిన అభ్యర్థుల్ని చాలామందిని పెట్టారు, 29 మంది అభ్యర్థులను పెట్టారు ఏపీ వ్యాప్తంగా. మరి వారిలో రాయలసీమలో కడప జిల్లాలో, అదేవిధంగా అనంతపురం జిల్లాలో సింగనమలలో ఒక టిప్పర్ డ్రైవర్ని ఎమ్మెల్యే అభ్యర్థిగా రంగంలో దించారు. ఎవరు ఊహించిన విధంగా ఆ టిప్పర్ డ్రైవర్ని టీడీపీ అపహాస్యం చేసింది. ఒక టిప్పర్ డ్రైవర్కి టికెట్ ఇచ్చారని, ఒక ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిందని చెప్పి టీడీపీ చంద్రబాబు గారే స్వయంగా విమర్శనం చేశారు. మరి అలాంటి నియోజకవర్గంలో ఒకవేళ టిప్పర్ డ్రైవర్ కూడా గెలిస్తే ఖచ్చితంగా రాష్ట్రంలో మంత్రిని చేసి ఈ రాష్ట్రంలో ఈ వర్గాలకి, అదేవిధంగా సామాన్యుడి అతి సామాన్యుడికి వైఎస్ఆర్సీపీ ఎలాంటి ప్రయారిటీ ఇస్తుంది అనేది తెలియపరచాలనేది జగన్ గారి లక్ష్యంగా ఉంది. మరి ఆ విధంగానే జగన్మోహన్ రెడ్డి గారు మరి జూన్ 4న ఒకవేళ గెలిస్తే, వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తే వీళ్ళు మంత్రులుగా ఒక జాబితా, ప్రాథమిక జాబితా సిద్ధం చేసుకుంటున్నట్టు తెలిసింది. ఒకవేళ గెలిస్తే మాత్రం ఖచ్చితంగా ఈ జాబితాతో పాటు మరికొంతమంది పేర్లు, కొత్త పేర్లు వచ్చే అవకాశం లేకపోలేదు. పక్కాగా ఈ జాబితా, ఈ నేను చెప్పిన పేర్లు అయితే మాత్రం మంత్రివర్గంలో ఉంటుందనేది మనకు అందుతున్న సమాచారం. అది కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వస్తే జరిగే ప్రక్రియ ఇదంతా. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే ఇప్పుడు నేను చెప్పిన పేర్లన్నీ కూడా ఒక సెక్టార్ ఆఫ్ పీపుల్స్, బీసీ వర్గాలకి, అదేవిధంగా ఎస్సీ వర్గాలకు కూడా ప్రయారిటీ అయిపోతున్నారు. మరి ఓసీ వర్గాలు ఎవరు? మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి గుడివాడలో కొడాలి నాని గారు కమ్మ సామాజిక వర్గం, గన్నవరం వల్లభనేని వంశీ గారు కమ్మ సామాజిక వర్గం, అదేవిధంగా దెందులూరు నియోజకవర్గం నుంచి కొఠారు అబ్బయ్య చౌదరి గారు కమ్మ సామాజిక వర్గం. అట్లా రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే మరి కమ్మ సామాజిక వర్గాన్ని కూడా ప్రయారిటీ ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. 2019లో మరి కొడాలి నాని గారు మంత్రి అయ్యారు ఆ సామాజిక వర్గం నుండి. రెండోది జగన్ గారికి బాగా అత్యంత ఆప్తుడు. మరి 24 ఎన్నికలలో గుడివాడలో కొడాలి నాని గారు కూడా డౌట్ అని ఒక ప్రచారం అయితే ఉంది, తీవ్రమైన ప్రచారం జరుగుతుంది. అదేవిధంగా గన్నవరంలో కూడా వల్లభనేని వంశీ గారు కూడా గెలిచే అవకాశాలు చాలా చాలా తక్కువ అని చెప్పి ప్రచారం జరుగుతుంది. మరి అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు కమ్మ సామాజిక వర్గం కోటాలో ఎవరున్నారు, కోస్తా జిల్లాలో ఎవరున్నారు, గుంటూరు జిల్లా నుంచి ఇటు కృష్ణా జిల్లా నుంచి ఎవరున్నారు? గుంటూరు జిల్లాలో ఒకరిద్దరు కమ్మ సామాజిక వర్గం అభ్యర్థులు గెలిస్తే అక్కడ ఆ జిల్లా నుంచి కూడా ఎమ్మెల్యేలకు అవకాశం ఉంటుంది. కానీ మరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో దెందులూరు నియోజకవర్గం నుండి కొఠారు అబ్బయ్య చౌదరి గారు విద్యావంతుడు, సౌమ్యుడు, ప్రజల్లో విపరీతమైన ప్రజాదరణ పొందారు. 2019 ముందు ఆయన ఎవరో ఎవరికీ తెలియదు.
దెందులూరు నియోజకవర్గంలో అడుగుపెట్టిన తర్వాత ఒక కొఠారు కుటుంబం నుంచి వచ్చిన ఒక యువ కెరటం అని చెప్పి ప్రచారం జరిగింది. 2019 ముందు ఆయన లండన్లో సాఫ్ట్వేర్ కంపెనీ, పెద్ద పెద్ద కంపెనీలు, దాదాపుగా వందల కోట్ల రూపాయలుతో కూడిన కంపెనీలు, మరి అలాంటి పెద్ద పెద్ద కంపెనీలు నడిపారు. మరి 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత దెందులూరిని ఒక మోడల్ నియోజకవర్గంగా, ఏపీలోనే ఒక మోడల్ నియోజకవర్గం, అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ దెందులూరు నియోజకవర్గంలో ఏ మూలకి వెళ్ళినా, ఏ రోడ్డు, ఏ వీధిలోకి వెళ్ళినా, ఎటు వెళ్ళినా కూడా రోడ్లు, మంచి మంచి రోడ్లు వేయించారు, అభివృద్ధి క్రమంలో ముందు పెట్టారు. కాబట్టి 2019లో మరి ఒక దశలో కొఠారు అబ్బయ్య చౌదరి గారు దాదాపుగా మంత్రి కావటం ఖాయమని రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు మంత్రుల్ని 2.5 సంవత్సరాలని ఒక టార్గెట్ పెట్టిన తర్వాత 2.5 సంవత్సరాల తర్వాత మళ్ళీ నెక్స్ట్ 2.5 సంవత్సరాలకి మరి కొత్త మంత్రులు పెట్టాలనుకున్నప్పుడు కొఠారు అబ్బయ్య చౌదరి గారి పేరు పరిశీలనలోకి వచ్చింది, దాదాపుగా కన్ఫామ్ అయినట్టే. కానీ మరి రాజకీయాల్లో రకరకాలు ఎత్తుగడలు, వ్యూహాలు రకరకాలుగా ఉంటాయి కాబట్టి మరి కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని ప్రభావాలు పనిచేసినప్పుడు ఖచ్చితంగా ఆ విధంగానే త్రుటిలో కొఠారు అబ్బయ్య చౌదరి గారు 2019లో మిగిలిన 2.5 సంవత్సరాల కాలంలో మంత్రి పదవిని దక్కే అవకాశం లేకుండా పోయింది. కానీ 24 ఎన్నికల్లో ఖచ్చితంగా దెందులూరులో అబ్బయ్య చౌదరి గారు గెలవడం ఖాయమని రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. అదేవిధంగా పెద్ద ఎత్తున బెట్టింగ్లు కూడా జరుగుతున్నాయి. మరి అందరితో మాట్లాడే తీరు, ప్రజలతో మమేకమయ్యే తీరు, ఎవరైనా చాలా గౌరవంగా మాట్లాడతాం కాబట్టి యువకుడు, అదేవిధంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు కూడా. కాబట్టి 2024 ఎన్నికల్లో దెందులూరు నుండి అబ్బయ్య చౌదరి గారు గెలవడం ఖాయమని ప్రచారం జరుగుతున్న తరుణంలో, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ అధికారం రావడం ఖాయమని ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన సందర్భంలో మంత్రివర్గం రెడీ చేసుకుంటున్న జాబితాల్లో ఖచ్చితంగా దెందులూరు నుండి కొఠారు అబ్బయ్య చౌదరి గారు కూడా 2024 కొత్త గవర్నమెంట్లో, జగన్ గారి గవర్నమెంట్లో మంత్రిగా ఉండబోతున్నారని కూడా విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. మరి వైఎస్ఆర్సీపీ అధిష్టానం కూడా కొఠారు అబ్బయ్య చౌదరి గారిని మంత్రివర్గంలో తీసుకోవాలని చెప్పి దాదాపుగా ఒక నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తుంది మనకందిన సమాచారం. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు తన మంత్రివర్గంలో ఎవరెవరు ఉండాలనే దాని మీద సామాజిక వర్గాలకు అంచనా వేస్తూ అత్యంత యువకులను కూడా ప్రయారిటీ ఇవ్వాలని, మరి కులాల వారీగా ప్రయారిటీ ఇవ్వాలని కూడా బీసీఎస్సీలకు ఇస్తూనే మరి కాపులకి కమ్మారు కూడా ఇవ్వాలన్నప్పుడు కమ్మారు కోటాలు ఖచ్చితంగా కొఠారు అబ్బయ్య చౌదరి గారికి మంత్రి పదవి దాదాపుగా ఖాయం 2024 ఎన్నికలు అనేది మనకు అందిన సమాచారం. మరి ఇదంతా వైఎస్ఆర్సీపీ పార్టీ భారీ మెజార్టీతో గెలిచి అధికారంలోకి వస్తే ఇవన్నీ కూడా జరిగే అవకాశం ఉంది, జరుగుతాయి అనేది మనకున్న సమాచారం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.